ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, బిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తిగా చేసుకొని ఇరవై ఐదో సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా రేపు ఇరవై ఏడవ తారీఖు వరంగల్లోని లగచర్లలో సారీ వరంగల్లోని ఎల్కతుర్తిలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్న సందర్భంగా గత వారం పది రోజుల నుంచి బోడుప్పల్ బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం ప్రతి డివిజన్లో బిఆర్ఎస్ పార్టీ సమావేశాలు ఏర్పాటు చేసుకొని ప్రతి డివిజన్లో బిఆర్ఎస్ పార్టీ ఇరవై ఏడో తారీఖు జరగబోయే సమావేశానికి ఆహ్వాన పత్రికలు అందించి వాల్ పత్రికలు, వాల్ పేపర్లు, గోడ పత్రికలు అన్నీ కూడా ప్రతి డివిజన్లో ఆవిష్కరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుంటున్న సందర్భంగా మరి రేపే కార్యక్రమం ఉన్నది కాబట్టి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని వెళ్తున్న సందర్భంగా ఈరోజు బోడుప్పల్ బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసి అమూల్యమైన సూచనలు, సలహాలు ఇవ్వడానికి వచ్చినటువంటి మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారు, మాజీ డిప్యూటీ మేయర్ లక్ష్మీ రవిగౌడ్ గారు, పార్టీ ప్రధాన కార్యదర్శి మీసాల కృష్ణ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న బిఆర్ఎస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మనందరికీ తెలుసు పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం కేసీఆర్ దీక్షా ఫలంతో రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
హలో, నమస్తే. రమ్మను. ఓకే, రమ్మను రమ్మను రమ్మను. ఓకే.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి, సంక్షేమ పథకాలతోటి కేసీఆర్ గారు జనరంజక పరిపాలన మనం చూసినాం. అదేవిధంగా గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో డిసెంబర్ ఏడవ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేస్తామని చెప్పి మరి అరచేతిలో వైకుంఠాన్ని చూపించి మసిపూసి మారడికాయ చేసి అధికారంలోకి వచ్చి మరి పదహారు నెలలు దాటినా కూడా ఇప్పటికీ వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేయని విషయం కూడా మనం చూసినాం. అంతేకాదు, ప్రభుత్వం అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక హైదరాబాద్ నగరాన్ని అతలాకుతలం చేసే విధంగా, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని మరి నాశనం చేసే విధంగా హైడ్రా తీసుకొచ్చి మూసీ పరివాహక ప్రాంతాన్ని మూసీ పే మూసీ ప్రక్షాళన పేరుతోటి వారిని, అదేవిధంగా లగచర్లలో రైతులను, ఇట్లా మరి చాలామందిని హైదరాబాద్ పట్టణంలో ఇబ్బంది పెట్టే పరిస్థితి మనం చూసినాం. మరి ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో, ఇరవై నాలుగు సంవత్సరాలలో పార్టీ ఏ విధంగా అభివృద్ధి చెందింది, మరి భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ లేనటువంటి సభ్యత్వాలు మరి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు. మరి ఈ అన్నిటిని కూడా మరి ఇరవై ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్ని కార్యక్రమాలని, అన్ని సంఘటనలను, పది సంవత్సరాల పరిపాలనను, పదిహేను సంవత్సరాల పదహారు నెలల కాంగ్రెస్ వైఫల్యాలను మరి అన్నిటిని కూడా విశ్లేషించడానికి, అన్నిటి విషయంలో మాట్లాడడానికి కేసీఆర్ గారు రేపు జరగబోయే భారీ బహిరంగ సభలో మరి అన్ని విషయాలు చర్చించడానికి కేసీఆర్ గారు వస్తూ ఉన్నారు, మాట్లాడడానికి వస్తూ ఉన్నారు. మరి ఒక బీఆర్ఎస్ పార్టీ కాదు, యావత్ భారతదేశం మొత్తం కూడా రేపు జరగబోయే మరి ఎల్కతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభ, బాహుబలి బహిరంగ సభను చూ చూడడానికి, కేసీఆర్ గారి స్పీచ్ వినడానికి మరి పెద్ద ఎత్తున ప్రజలు మరి లక్షలాది మంది ప్రత్యక్షంగా పాల్గొంటే కోట్లాది మంది టీవీ ముందు కూర్చొని వారి ఉపన్యాసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ పదహారు మాసాలలో కాంగ్రెస్ యొక్క వైఫల్యాలను, రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేక రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రెండు లక్షల రుణమాఫీ కానీ, మరి సన్న ఓట్ల కొనుగోలు ఐదు వందల బోనస్ కానీ, మరి అన్ని రకాల బోనస్ కానీ, మరి వరి ధాన్యాల కొనుగోలు కానీ అన్నిటి మీద వైఫల్యం చెంది ఈరోజు ప్రజల నట్టి నడ్డి విరచడమే కాదు, రైతులను బజార్న పడేసిన ఈ ప్రభుత్వాన్ని రేపు కేసీఆర్ పాల్గొనే బహిరంగ సభలో రైతులు, యువకులు, విద్యార్థులు, మహిళలు, కర్షకులు, కార్మికులు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ యువకులు మూడు వందల యాభై మంది మరి స్వచ్ఛందంగా రేపు సొంతంగా మరి మేమంతా కూడా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులను రేపు పాల్గొంటా ఉన్నాం. మరి పెద్ద ఎత్తున మరి ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళంతా వెళ్తూ ఉన్నారు. మేమంతా కూడా ఒక అరవై కార్లలో మల్లికార్జున టెంపుల్, వీరేంద్ర నగర్ మల్లికార్జున టెంపుల్ నుండి మరి వీరేంద్ర నగర్ చౌరస్తా అంబేద్కర్ స్టాచ్యూ, అంబేద్కర్ స్టాచ్యూలో మరి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి వారికి పూలదండలేసి మరి అక్కడ అన్నపూర్ణ కాలనీలో ఒక ఒక జెండా బీఆర్ఎస్ పార్టీ, వీరేంద్ర నగర్ చౌరస్తాలో ఒక బీఆర్ఎస్ పార్టీ జెండా, అదేవిధంగా అంబేద్కర్ చౌరస్తాలో ఒకటి బీఆర్ఎస్ జెండా, అదేవిధంగా పార్టీ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ పార్టీ జెండా పెద్ద ఎత్తున మరి ఒక ఐదారు వందల మందితోటి ర్యాలీగా వచ్చి ఆడికెళ్ళి ఎన్టీఆర్ బొమ్మ మీదుగా అక్కడ బయలుదేరుతాం. ఉదయం తొమ్మిది గంటలకు ర్యాలీ ప్రారంభమై పదకొండు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరే కార్యక్రమాన్ని మేము నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మహిళా శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ మాజీ డిప్యూటీ మేయర్ గారు కానీ, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం నాయకులు వాళ్ళంతా వచ్చి ఇక్కడ అక్కడ పాల్గొనే వాళ్ళకందరికీ తిలకాలు దిద్ది మంగళారతులు ఇచ్చి మరి పార్టీ నాయకులను కార్యకర్తలను మీటింగ్కు పంపించే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేస్తారు. కాబట్టి రేపు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మేము స్వచ్ఛందంగా ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
సార్, ప్రెస్ మీట్ అవుతుంది సార్, అవుతుంది.
మరి మనకు అందరికీ ఎరక ఈరోజు రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఈరోజు యువకులు నిరుద్యోగులు ఏ విధంగా బాధపడుతూ ఉన్నారు, ఈ రోజులో రైతు భరోసా, ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఉండే, ఒక గుంట గుంట భూమి ఉన్న రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు దినాల లోపల మూడు రోజుల్లో ఐదు లక్షలు వస్తుండే.
ఓకే.
ఈరోజు నాలుగు వందల యాభై మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, వందలాది మంది రైతులు చనిపోయారు. వారికి రైతు బీమా లేదు, రైతు భరోసా చేయలే, రెండు లక్షల రుణమాఫీ చేయలే, ఒడ్లు కొనడం లేదు. నెల పదిహేను రోజులే ఒక్కొక్క రైతు ఒడ్లు కొని కళ్ళంలో పెట్టి ఈరోజు కొనలే. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు మరింత అర్థమయ్యే విధంగా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రేపు బహిరంగ సభ జరగబోతా ఉన్నది. ఆ బహిరంగ సభకు పెద్ద ఎత్తున బోడుప్పల్ శ్రేణులు కూడా రావాలని చెప్పి గత వారం రోజుల నుంచి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు చివరికి వచ్చింది కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి విజయవంతం చేయవలసిందిగా బోడుప్పల్ పట్టణ ప్రజలను, మేడ్చల్ నియోజకవర్గ ప్రజలను కూడా కోరుతా ఉన్నాం. మరి మరొకసారి చెప్తా ఉన్నాం, రేపు తొమ్మిది గంటలకు మరి అన్నపూర్ణ కాలనీ వీరేంద్ర నగర్ నుంచి మల్లన్నగుడి నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. వీరేంద్ర నగర్ చౌరస్తా అక్కడ పతాకావిష్కరణ, అదేవిధంగా అన్నపూర్ణ కాలనీలో పతాకావిష్కరణ, వాటి పతాకావిష్కరణ, అంబేద్కర్కు మరి పూలమాలలు వేసి ఆడికెళ్ళి పతాకావిష్కరణ, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ పతాకావిష్కరణ, ఆ విధంగా ఎన్టీఆర్ స్టాచ్యూ మీదుగా మరి ర్యాలీ ప్రారంభమవుతుంది. కాబట్టి మరి ఈ ర్యాలీ వచ్చే తువలో ఉన్నటువంటి వాహనదారులు కానీ, అదేవిధంగా దుకాణాల యజమానులు కానీ వారికి కొద్దిగా అసౌకర్యం కూడా జరుగుతూ ఉండొచ్చు. అందుకు మీరు మాకు సహకరించవలసిందిగా మేము వెళ్ళేదంతా ప్రజల పక్షాన, ప్రజల కోసం మరి పోరాటం చేయడానికి, ప్రజల పక్షాన ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా కేసీఆర్ గారు వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ర్యాలీకి మీరు సహకరించవలసిందిగా కోరుకుంటూ, గత పది రోజుల సంది మేము ఏ కార్యక్రమం ఇచ్చినా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులు మంచి సౌహృదయంతో మమ్మల్ని అంతా అర్థం చేసుకొని మేము ఏ కార్యక్రమం మేము ఇచ్చినా మరి ఆ కార్యక్రమాన్ని మీరు సంపూర్ణంగా ప్రజలకు తెలిసే విధంగా, మా పార్టీ సేవకు తెలిసే విధంగా మీకు అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తారు. ఈ సందర్భంగా మీకు కూడా మా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి అధికారం పోయిన తర్వాత గత పదహారు నెలల నుంచి మరి మీరు కూడా చూస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో. మరి మేము ఏ కార్యక్రమం ప్రజల పక్షాన తీసుకున్నా మీరు మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి ప్రజల పక్షాన మేము ఏ విధంగా అయితే పోరాటం చేస్తూ ఉన్నామో మీరు కూడా అదే ప్రజల పక్షాన కూడా కొట్లాడుతూ ఉన్నారు. సమస్యలు నిల ప్రజలకు తెలిసే విధంగా మీరు కూడా రాస్తూ ఉన్నారు. మరి ఇవాళ రేపు కూడా మా పక్షాన, ప్రజల పక్షాన మీ యొక్క విద్యుత్ ధర్మాన్ని, మీ మీ ధర్మాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా చేయవలసిందిగా కోరుకుంటూ, పిలిచిన వెంటనే వచ్చిన మీ అందరికీ వారి యొక్క హృదయపూర్వకంగా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.